అమ్మా నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నమస్కారం అండి. మేము కరీంనగర్ జిల్లా నుండి వచ్చామండి. మేము ప్రతి సంవత్సరము ఇప్పుడు మా పిల్లలు పుట్టిన 2 ఇయర్స్ ఒకసారి కంపల్సరీ వస్తాము. ఇక్కడ మాకు ఏది అనుకున్నా జరుగుతుందండి.
అంటే ఇక్కడ ఏర్పాట్లు ఎట్లా అనిపిస్తున్నాయి చూస్తుంటే?
చాలా బాగున్నాయండి. ఇప్పుడు
గతంలో ఏర్పాట్లకి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన ఏర్పాట్లకి ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు మంచిగా బ్రహ్మాండంగా చేసిండ్రు. ఇక్కడ ఇంతకుముందు ఏంటంటే మట్టి రోడ్డు ఉండే, ఇప్పుడు మొత్తం సీసీ రోడ్డు అన్నీ మంచి డెవలప్ అయినాయి. ఇక్కడ మేము గత 20 సంవత్సరాల నుండి వస్తున్నాం మేము మేడారంకు. అప్పుడు కన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ అభివృద్ధి జరిగింది, మంచిగా ఉన్నది.
జంపన్న వాగులా తీసుకున్న గద్దెల కాడ ఏర్పాటు ఎట్లా అనిపిస్తుంది మీకు?
జంపన్న వాగులా కానీ మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి.
చాలా బాగుంది,
ఇప్పుడు
ఒక ఆదివాసీ బిడ్డ అయిన మూలుగు సీతక్క గారు మన వనదేవతల పట్ల ఎంతో చొరవ తీసుకుని ఇట్లా చేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
సీతక్క గారు మంచిగా అనిపిస్తుంది, బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
సీతక్క గురించి, రేవంత్ అన్న గురించి, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి ఏం చెప్పాలి?
కాంగ్రెస్ గవర్నమెంట్ మంచిగా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు అభివృద్ధి చేసిండు. గత పాలన కన్నా ఈ పాలన మంచిగా ఉన్నదని అనుకుంటున్నాను.
సీతక్క గురించి మీరు ఏం చెప్పాలంటారు ఒక మహిళగా మీరు కూడా?
మహిళల సీతక్క ఇలాంటి మంచి పనులు చేయడం వల్ల అందరికీ ఇప్పుడు ముసలోళ్ళకి కానీ పిల్లలకు కానీ అందరికీ కూడా చాలా ఏ ఇబ్బంది లేకుండా మంచిగా ఉంది సార్.
అంటే ఆడపిల్ల మహిళలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, మంచి సౌకర్యం.
ఏ ఇబ్బంది లేదు, అన్ని సౌకర్యాలు కూడా బాగున్నాయి, సెక్యూరిటీ కూడా బాగుంది, మంచిగా లైన్లో కూడా చాలా బాగుంది సార్.
దర్శనం అయిందమ్మా?
అయిపోయింది సార్.